కోలీవుడ్లో suchitra leaks చేసిన సంచలనం అంతా ఇంతా కాదు. dhanush, త్రిష వంటి పెద్ద పెద్ద స్టార్ల మీదే మరకలు పడ్డాయి. singer suchitra చేసిన ఆరోపణలతో కోలీవుడ్ టాప్ స్టార్ల వ్యక్తిగత జీవితాలే అతలాకుతలమైపోయాయి. కోలీవుడ్లో జరిగే డ్రగ్స్ పార్టీలు, ఇల్లీగల్ వ్యవహారాల మీద suchitra అప్పట్లో చేసిన కామెంట్స్ ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉంటాయి. అయితే ఇన్ని రోజుల తరువాత మళ్ళీ suchitra కనిపించింది. ఆమె మళ్ళీ suchitra leaks పేరిట బాంబ్ పేల్చింది. dhanush, జీవి ప్రకాష్ వంటి వారి మీద పిచ్చి వాగుడంతా వాగేసింది. dhanush ఐశ్వర్యల విడాకుల వ్యవహారం మీద కూడా స్పందించింది ఆమె. ఒకరినొకరు మోసం చేసుకున్నారని, dhanush గే అంటూ ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసింది. మరోవైపు సైంధవి, జీవి ప్రకాష్ బంధం మీద కూడా కామెంట్ చేసింది. జీవి ప్రకాష్ కూడా గే అని చెప్పుకొస్తోంది. సింగర్ కార్తిక్, సైంధవి మీద పిచ్చి కామెంట్లు చేసింది. dhanush, జీవి ఇలా అంతా కూడా రాత్రి 3 వరకు ఒకే గదిలో ఏం పార్టీ చేసుకుంటారంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేసింది. అయితే suchitra ఇలా మాట్లాడడంతో వెంటనే సోషల్ మీడియాలో చర్చలే జరుగుతున్నాయి. suchitra మానసిక పరిస్థితి ఏమీ బాగాలేదని, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోందని అందరూ అంటున్నారు. ఆమె పిచ్చి మాటలు పట్టించుకోవద్దని ఆమె భర్త ఒక వీడియో ద్వారా స్పందించారు. కానీ suchitra చెప్పిన దాంట్లో నిజముందా అంటూ నెటిజన్లు ఆరాలు తీస్తున్నారు. ఇలా suchitra ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడంపై dhanush ఫ్యాన్స్ మండిపడుతున్నారు.